నమస్కారం అండి, నేను సుధా బసవ అక్యు అకాడమీ నుంచి. ఈరోజు మనము కళ్ళు తిరగడం, చక్కర రావడం అంటాం కదండి, దాని గురించి మాట్లాడుకుందాం. దీనికి మనము కలర్ థెరపీలో ఏం చేయొచ్చు? ఇది ఎప్పుడన్నా అవ్వచ్చండి. లైక్ మనము ఎండలో తిరిగి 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 వస్తాము, లేదంటే చాలా బాడీలో అంటే మన ఒంట్లో వేడి ఎక్కువయ్యి పిత్తం ఎక్కువయ్యి కళ్ళు తిరగచ్చు. వేరే రీజన్ ఏదన్నా ఉండొచ్చండి. దానికి మనము వాడాల్సింది ఈ రెండు కలర్స్ అండి. ఒకటి బ్రౌన్, ఒకటి ఎల్లో. బ్రౌన్ ఎక్కడ వేయాలంటే ఎడమ చేయిలో మనము ఈ బొటన వేలు వెనకాతల ఇలా పొడువుగా లైన్ వేస్తామండి, ఇలా పెద్దగా లైన్ వేస్తాము. ఆ తర్వాత మనము కుడి చెయ్యి రింగ్ ఫింగర్ అంటాం కదండి, రింగ్ ఫింగర్ ఈ ఉంగరం వేల్లో కిందన ఇక్కడ గోరు కిందన ఎల్లో కలర్ వేస్తామండి. ఆ తర్వాత మనము ఈ ఎడమ చెయ్యి మధ్య వేల్లో ఇక్కడ రెండు ఎల్లో కలర్ డాట్స్ పెడతామండి. ఇది ఏంటంటే అడ్వాన్స్ కలర్ థెరపీ డాట్స్ కాబట్టి దీన్ని మనము అరగంట ఉంచి తీసేయాలండి. ఈ బ్రౌన్ ఇంకా ఈ ఎల్లో మనము 4 అవర్స్ అంటే 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా ఉంచుకోవచ్చండి.